మాతా వైష్ణోదేవిని దర్శించుకోవడానికి వెళ్తున్న యాత్రికుల బస్పై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. మొత్తం 10 మందిని బలి తీసుకున్నారు. కొంతకాలంగా Kashmir లోయలో ప్రశాంతత నెలకొంది. దీంతో లోయ ప్రాంతానికి పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఫలితంగా పర్యాటక రంగంపై ఆధారపడి బతుకు బండి నడుపుకునే వందలాది కుటుంబాలు నాలుగు రాళ్లు సంపాదించుకుంటున్నాయి. అయితే ఈ నేపథ్యంలో జరిగిన కాల్పుల దాడి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఉగ్రవాదుల దాడి వెనుక లష్కరే తోయిబా సంస్థ ఉందన్న అనుమానాలు వస్తున్నాయి.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం మరోసారి బుసకొట్టింది. Kashmir లోయలో మళ్లీ పాత పరిస్థితులు నెలకొంటున్నాయి. తాజాగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు దారుణాలకు తెగబడ్డారు. యాత్రికులతో వెళ్తున్న ఒక బస్సుపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో ఆ వాహనం అదుపు తప్పింది. పక్కనే ఉన్న లోయలో పడిపోయింది. ఈ సంఘటనలో 10 మంది చనిపోయారు. 33 మందికి పైగా గాయపడ్డారు. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో ఈ దారుణం జరిగింది. శివకోరి ఆలయం నుంచి కట్రాలోని మాతా వైష్ణోదేవి ఆలయానికి యాత్రికులతో నిండిన బస్సు వెళ్తుండగా తెరియాత్ గ్రామం దగ్గర ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. బుల్లెట్ దెబ్బ తగలడంతో బస్సు డ్రైవర్కు గాయాలయ్యాయి. దీంతో సదరు డ్రైవర్కు బస్సుపై కంట్రోల్ తప్పింది. ఫలితంగా బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఉగ్రవాదులు 25 నుంచి 30 తూటాలను పేల్చినట్లు సంఘటనలో గాయపడ్డవారు తెలిపారు. మొహాలకు మాస్కులు పెట్టుకున్న దాదాపు 7గురు ఈ కాల్పులకు పాల్పడినట్లు ఈ సంఘటనలో గాయపడ్డవారు వెల్లడించారు. కాగా చనిపోయినట్లు నటించి తాము ప్రాణాలు కాపాడుకున్నామని గాయపడ్డవారు పేర్కొన్నారు. ఎరుపు రంగు మఫ్లర్ ధరించిన ఉగ్రవాది ఒకరు కాల్పులు జరపడం తాను చూసినట్టు ప్రత్యక్ష సాక్షి ఒకరు పేర్కొన్నారు. లోయలోకి బస్సు పడిపోయిన సంగతి తెలియడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. ప్రమాదం జరిగిన ప్రాంతానికి హుటాహుటిన చేరుకున్నారు. స్థానికుల సాయంతో అప్పటికప్పుడు సహాయక చర్యలు చేపట్టారు. దాదాపు 9 మృతదేహాలను వెలికితీసినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదంలో గాయపడ్డ వారిని వివిధ ప్రభుత్వ ఆసుపత్రులకు అధికారులు తరలించారు. చనిపోయిన వారంతా ఉత్తరప్రదేశ్ వాసులని తెలిసింది.
कि ऑलरेडी हम देखते आए हैं, जब भी कोई मिलिटेंसी कोई इंसिडेंट हुआ है तो उसके बाद हम लोग वैसे ही हाई अलर्ट पे हमेशा से रहे हैं। तो आज भी और पिछले कई दिनों से we were on high alert और ये सारी जो शिवखोड़ी श्राइन है उसको पूरे तरीके से सिक्योर किया गया था। उसके आसपास के इलाकों में भी बड़े दिन से हम अपनी एरिया डोमिनेशन की एक्टिविटीज़ और बाकी वीडीजीज के साथ हमने उनके साथ फायरिंग प्रैक्टिस भी करी थी और उनको सबको अलर्ट पे ही रखा गया।
దాడికి తెగబడ్డ ఉగ్రవాదులను పట్టుకోవడానికి సైన్యం, సిఆర్పీఎఫ్, పోలీసు బలగాలు వెంటనే రంగంలోకి దిగాయి. టెర్రరిస్టుల కోసం Kashmir అంతటా పెద్ద ఎత్తున వేట మొదలుపెట్టారు. సమీపాన గల ఉదంపూర్, పూంచ్, రాజౌరి ప్రాంతాల్లో ఉగ్రవాదులు దాక్కుని ఉంటారని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. సహజంగా రాజౌరి, పూంచ్ జిల్లాలతో పోలిస్తే రియాసీ జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాలు బాగా తక్కువ. అయితే అలాంటి ప్రదేశంలోనే ఈసారి టెర్రరిస్టులు తెగబడ్డారు. ఉగ్రవాదుల కాల్పుల ఘటనపై అమిత్ షా స్పందించారు. బస్సుపై కాల్పులకు పాల్పడ్డ వారిని వదిలేది లేదన్నారు అమిత్ షా. గాయపడ్డ వారికి వైద్య సాయం అందించడానికి స్థానిక ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతోందన్నారు. ఈ సంఘటనకు సంబంధించి జమ్మూ Kashmir లెఫ్టినెంట్ గవర్నర్తో మాట్లాడి తగు విధంగా ఆదేశాలు జారీ చేశామన్నారు అమిత్ షా. కాగా జమ్మూ Kashmir లో పర్యాటక బస్సుపై ఉగ్రవాదులు కాల్పులు జరపడంపై కేంద్ర మంత్రి రామ్దాస్ అథావాలే తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా పాకిస్తాన్కు ఆయన తీవ్ర హెచ్చరిక చేశారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో కొత్త సర్కారు కొలువు తీరుతున్న సమయంలో ఉగ్రవాదులు ఉద్దేశపూర్వకంగా భయాన్ని సృష్టించడానికి టూరిస్టు బస్సుపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారని మండిపడ్డారు. ఇటువంటి సంఘటనలను భారత ప్రభుత్వం ఏమాత్రం సహించబోదన్నారు. పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చిందన్నారు. ప్రపంచ పటంపై నుంచి పాకిస్తాన్ను లేకుండా చేస్తామన్నారు. ఉగ్రవాదుల దాడి ఘటనను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఖండించారు. ఇటువంటి సంఘటనలు మరోసారి జరగకుండా చూడాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై ఉందన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఉగ్రవాదుల కాల్పుల ఘటనను ఖండించారు.
लेकिन अगर इसी तरह आगे इंसिडेंट होते रहेंगे तो मुझे लगता है कि भाई एक बार पाकिस्तान के साथ युद्ध करना पड़ेगा और पाक व्याप्त Kashmir को अपने हवाले करना पड़ेगा या अपने तरफ उनको लेना चाहिए। और पाक व्याप्त Kashmir के कारण ही मतलब बहुत सारे आतंकवादी अपने देश में आते हैं और इसी तरह के अटैक करते हैं। तो पाक व्याप्त Kashmir को ताबे में लेने का निर्णय जरूर माननीय मोदी सरकार बहुत ही जल्द ले सकती है।
కాగా జమ్మూ కాశ్మీర్లో కాల్పులకు తెగబడుతున్న ఉగ్రవాద ముఠాలన్నీ పాకిస్తాన్ నుంచి వస్తున్నాయన్నారు విశ్వ హిందూ పరిషత్ నాయకులు. టెర్రరిస్టు ముఠాలతో దేశానికి పొంచి ఉన్న ప్రమాదానికి తాజా ఘటన అద్దం పడుతోందన్నారు విశ్వ హిందూ పరిషత్ నాయకులు. Kashmir లోయలోని ప్రజలకు ప్రధాన ఆదాయ వనరు పర్యాటక రంగం. దాదాపు 5 ఏళ్ల నుంచి Kashmir లోయలో పర్యాటక రంగం పుంజుకుంది. కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ పుణ్యమా అంటూ Kashmir లోయలో శాంతి నెలకొంది. తుపాకీ చప్పుళ్లు ఆగిపోయాయి. దీంతో దేశ విదేశాల నుంచి పర్యాటకులు పెద్ద సంఖ్యలో Kashmir లోయకు రావడం మొదలైంది. ఈ నేపథ్యంలో సామాన్య జనం నాలుగు రాళ్లు సంపాదించుకుంటున్నారు. ఈ పరిస్థితిలో ఉగ్రవాదులు జరిపిన దాడిని స్థానికులు కూడా ఖండిస్తున్నారు. దాడి ఫలితంగా Kashmir లోయకు పర్యాటకులు రావడం ఆగిపోతుందని భయపడుతున్నారు. అదే జరిగితే మూడు పూటలా తిండికి కూడా తాము నోచుకోలేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.